SwetchaTV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మన స్టూడియోకి పేరుపల్లి రవి గారు, ప్రముఖ కవి, రచయిత, అదేవిధంగా ప్రజాశక్తి ఎడిటర్గా చేశారు. ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక వ్యాసాల విశ్లేషకులే కాకుండాను మీడియాలో ఎప్పటికప్పుడు సమకాలీన వార్తని మనకి చెప్తూ ఉంటారు. వారితో మనం కొంచెంసేపు ముచ్చటిద్దాం. నమస్తే అండి రవి గారు.
అలా నమస్తే.
ఒక చిన్న అంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతున్న మార్పుల గురించి మీ దగ్గరికి వచ్చాను.
యా, తప్పకుండా అండి, సంతోషం.
ఓకే అండి. ఇది ప్రపంచ దేశాల మధ్య ఇప్పుడు ఎన్నడూ లేనంత ఉద్రిక్త స్థితి ఉంది. నిన్నగాక మొన్న మనం చూసినట్లయితే అంత ఉద్రిక్తాన్ని కూడాను అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు ఇద్దరూ సడన్గా వెనక్కి పోవటానికి గల కారణాలు ఏంటి?
భయం, ఏమి చేయలేకపోవటం. ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా మధ్యలో ఘర్షణ జరిగినప్పుడు ఇక్కడ అణ్వాయుధాలు ఉన్నాయి కాబట్టి నేను ప్రత్యేకించి జోక్యం చేసుకుని ఆపించానని ట్రంప్ అన్నారు. మరి ఆయన అమెరికానే నేరుగా వెళ్ళి ఇజ్రాయిల్ అణు నిల్వల మీదే మేము దాడి చేసామని వాళ్ళు ప్రపంచం అంతా చెప్పారు వాస్తవానికి. కాబట్టి ఇదంతా బూటకం. ఏదో ఒక విధంగా వాళ్ళకు ఉద్రిక్తత ఉండాలి వర్ధమాన దేశాల మధ్య. రెండోది చమురు సంపన్నమైనటువంటి అరబ్ దేశాల మధ్యలో చిచ్చు పెడుతూ ఉండాలి, వాటిని అదుపులో ఉంచుకోవాలి. ఇజ్రాయెల్కి సంబంధించినంత వరకు అమెరికా వాళ్ళకు వాళ్ళ ఒక అంతర్జాతీయ పోలీసులాగా గూండాలాగా వాళ్ళు ఉపయోగిస్తుంటారు. కాబట్టి ముందు ఇజ్రాయెల్ను పురికొల్పారు. ఇజ్రాయెల్ను పురికొల్పిందే వాళ్ళు. ఏ భాష మాట్లాడారు? ఖొమేనీని చంపగలిగినా మేము చంపడం లేదు, చంపాలన్న పథకాలు ఆపాము ఈ పద్ధతిలో. కాబట్టి కావాలని రెచ్చగొట్టి ప్రపంచంలో ఒక విధంగా అశాంతిని సృష్టించటము, వీటన్నిటికీ పరమార్థం ఒకటే, ఆయుధాలు అమ్ముకోవటము, ఆధిపత్యం చెలాయించటము. అది నిరంతరం సాగుతూనే ఉంటుంది. ఇప్పుడు కాల్పుల విరమణ అన్నారు కాబట్టి నిజంగా ఆగిపోయిందని అనుకోకూడదు. ఏ క్షణంలో అయినా వాళ్ళు మళ్ళీ ఎవరి మీదైనా వేస్తారు. అది వాళ్ళకి యుద్ధం అనే రావణ కష్టం వాళ్ళకు రగులుతూ ఉండాలి అంతవరకు. ఇంకోటేమో ఇంకొక ప్రహసనం, అమెరికా వాళ్ళ స్థానం ఎలా క్షీణిస్తూ ఉంది అంతర్గత సంక్షోభాల వల్ల అన్నది. భారత పాకిస్తాన్ల మధ్య మా మధ్యవర్తిత్వంతోనే ఆపామన్నారు. అది కాదని మోదీ ఏదో రకరకాల విన్యాసాలు చేశారు, ఎవరు నమ్మడం లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ కూడా మేమే ఆపాము అన్నారు. ఇరాన్ వాడు లేదని బాంబులేసి నా అంతకు నేను ఆపాను అన్నాడు. కాబట్టి ఇది చెల్లని పెత్తనాన్ని ప్రపంచం మీద ఏదో ఒక విధంగా రుద్దడమే వాళ్ళ ఉద్దేశం.
అత్యవసర పరిస్థితి మన దేశంలో వచ్చి ఇప్పటికి యాభై సంవత్సరాలు నిండింది.
అవును,
అయితే భారతదేశ రాజకీయాల్లో అనేక మార్పులు వచ్చినాయి. సంకీర్ణ రాజకీయాలు, వాటి పాత్ర, ఇదంతా. వీటన్నిటిని ఈ అనంతరం ఈ వర్తమాన పరిస్థితుల్ని తులనాత్మకంగా ఎట్లా పరిశీలించవచ్చు?
అత్యవసర పరిస్థితి అనేది భారతదేశ రాజకీయాల్లో ఒక పెద్ద అపశృతి.
ఉమ్.
ప్రజాస్వామ్యం మీద అంత ప్రధానమైన దాడి అంతకుముందు జరగలేదు.
ఉమ్.
రాజ్యాంగాన్ని కూడా సవరించారు, ఆ తర్వాత అరెస్టులు చేశారు, మీడియా మీద, అప్పుడు మీడియా లేదు, పత్రికలు పత్రికలు సెన్సారింగ్ చేశారు, ఉద్యమాలను ఆపేశారు, ఇవన్నీ కూడా జరిగాయి.
ఉమ్. ఉమ్.
కానీ ఇవన్నీ వాళ్ళు రాజ్యాంగం మూడు వందల యాభై రెండవ అధికరణం అనే దాన్ని దుర్వినియోగం చేసి చేశారు.
ఉమ్.
ఇప్పటికీ రాజ్యాంగంలో మూడు వందల యాభై రెండవ అధికరణం ఉంది. ఆ సమయంలో ప్రతిపక్షాలు, వామపక్షాలు చొరవ, ఇవన్నీ చాలా వ్యాసాలు, ఇవన్నీ మనం ఇప్పుడు చూస్తున్నాం. కానీ కీలకంగా విస్మరించబడే విషయం ఏంటంటే ఇప్పుడే దాన్ని ఎందుకు జరుపుకోవాలి అంటే అదొక హెచ్చరిక. కాబట్టి ఎప్పుడైనా ప్రజాస్వామ్యానికి ప్రమాదం అన్నది ఒక పార్టీ వల్ల, ఒక నాయకురాలి వల్ల, నాయకుడి వల్ల వస్తుంది అనేది కాదు.
ఉమ్.
ఇందిరాగాంధీ అనే ఆమె ఆమె పదవి పోయే ప్రమాదం వచ్చినప్పుడు, ఆమె ఆధిపత్యానికి సవాలు ఎదురైనప్పుడు ఆమె తన పదవి కాపాడుకోవడానికి ఎమర్జెన్సీ విధించారు, రాజ్యాంగాన్ని దుర్వినియోగపరచి.
ఉమ్.
కానీ ఆ పని ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు మనం రాష్ట్రాల్లో చూస్తున్నాము, రెండు పార్టీలు ఉంటే ఇంకో పార్టీ వాళ్ళు అవతల మీడియాని రానివ్వటం లేదు. ఉదాహరణకు చాలా రాష్ట్రాల్లో, ఇవే బిల్డింగ్ కేంద్ర ప్రభుత్వం కూడా కాదు.
ఉమ్.
కాబట్టి పాలక వర్గాలు తమకు అనుకూలంగా లేనప్పుడు ప్రజాస్వామ్యం పీక నొక్కడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాయి.
ఉమ్.
అతిపెద్ద హెచ్చరిక అది. ఈ క్రమంలో బాగా బలయ్యేది ప్రజాస్వామ్య శక్తులు, అభ్యుదయవాదులు, కార్మిక శ్రామిక వర్గం. సో ఇది మొదటిది.
ఉమ్.
రెండోది, ఇప్పుడు ఎందుకు జరుపుకోవాలి అంటే నరేంద్ర మోదీని ఇందిరాగాంధీ తర్వాత అతి శక్తివంతుడు, ఇంకా అంతకంటే ఎక్కువ శక్తివంతుడు అని కూడా అంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఇది అప్రకటిత ఎమర్జెన్సీ అని కూడా అందరూ అంటున్నారు.
ఎస్.
సినిమాల దగ్గర నుంచి ఏముండాలి, ఏముండకూడదు ఇవన్నీ శాసిస్తున్నారు. ఆఖరికి తిండి ఏం తినాలి, బట్టలు ఏం వేసుకోవాలన్నది కూడా వీళ్ళు శాసిస్తున్నారు. కాబట్టి అప్రకటిత ఎమర్జెన్సీ ఇంత తీవ్రంగా ఎందుకుంది? ఎప్పుడైనా కత్తిపోటు కంటే వెన్నుపోటు ఎక్కువ ప్రమాదకరమైంది.
అవును.
కాబట్టి వెన్నుపోటు లాంటిది చెప్పకుండానే ఎమర్జెన్సీని మించిన అనేకం అమలు జరుపుతున్నారు.
ఎమర్జెన్సీ.
ఇందిరాగాంధీ అనే ఆమె తన పదవిని కాపాడుకోవడానికి వ్యక్తిగత కోణంలో తెచ్చిన ఒక అపశృతి అత్యవసర పరిస్థితి అయితే, నరేంద్ర మోదీ నాయకత్వంలో వెనక నుంచి సంఘ పరివార్ అనే ఒక పెద్ద వ్యవస్థీకృత యంత్రాంగం, ద్రవ్య పెట్టుబడి, ఫైనాన్స్ పెట్టుబడి, ఆ తర్వాత మత రాజకీయాలు, కార్పొరేట్ శక్తులు, వీళ్ళందరి కుమ్మక్కుతో అమలు చేస్తున్నటువంటి చాలా ప ఏమనాలి మరింత పథకం ప్రకారం సాగుతున్న నియంతృత్వం. ఇది అప్రకటితమే కాదు, ఇది చాలా మరింత లోతైనది, మరింత తీవ్రమైనది, మరింత ప్రమాదకరమైనది. అందుకే ఇదివరకు ఎప్పుడు చూడని పరిస్థితులు చూస్తున్నాం. ఇప్పుడు మేము మీడియాలో మాట్లాడుతుంటాం, ఉదాహరణకు పని గంటలు పదకొండు పన్నెండు గంటలకు పెంచారు అనే అంశం ఉంది. ఎక్కడా ఎవరు చర్చించలేదని, ఎందుకు? ఏం సెన్సర్ ఏం లేదు. కాబట్టి వ్యవస్థ మొత్తాన్ని గుప్పిట్లోకి తీసుకున్నటువంటి ఒక తీవ్రమైనటువంటి పరిస్థితి ఇది. ఇందులో మతం అనేది కూడా ఒకటి జొప్పించబడి ఉంది.
కీలకం.
కాబట్టి మతాన్ని ప్రయోగించి అల్పసంఖ్యాకుల మీద అధిక సంఖ్యాకుల మతాన్ని రుద్దే ప్రమాదం ఇందులో చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చూస్తే ఇది మరింత ప్రమాదకరమైంది. చాలామంది చెప్పినట్టుగా చరిత్రను మర్చిపోయేవాళ్ళు మళ్ళీ చరిత్రలో అవే తప్పులు చేసి బలవుతుంటారని. భారతీయులు ఆ విధంగా బలి కాకూడదు అనుకుంటే ఈ యాభైవ దీన్ని సంస్మరణ సమయంలో మళ్ళీ అది పునరావృతమవుతున్న పరిస్థితిని చూడాలి. దానికి ఒకే ఒక మనకు సంతోషం కలిగించే విషయం అంటే ఇందిరాగాంధీని ఎమర్జెన్సీని ఓడించింది ప్రజలే. నరేంద్ర మోదీ కూడా ఇప్పుడే ఓడిపోయారు, ఆయనకు మెజారిటీ రాలేదు మొన్న.
అవును, ఎన్నికలు
ఇతర పార్టీల సహాయంతో వచ్చాడు కానీ ప్రజలు ఈ నియంత్రణ ఈ పెత్తనాన్ని కూడా ఇప్పటికే ఓడించారు. పార్టీల అవకాశవాదంతో కలిస్తే మనం ఏం చేయలేము, కానీ అది ప్రజలు నేర్పిస్తారు తప్పకుండా.
అట్లనే ఇప్పుడు దేశ రాజకీయ వ్యవస్థలో ప్రజాస్వామ్యం మనుగడ అనేది సంక్షోభంలో ఉంది. అసలు ఇట్లా ఈ మారే పరిస్థితుల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ప్రజాస్వామ్యం సంక్షోభంలో ఉన్నట్ల.
ప్రజాస్వామ్యం అంటే ప్రజలు, ప్రజా చైతన్యం, ప్రజల ఓటు ద్వారా వచ్చిన ప్రభుత్వాలు పూర్తిగా చేయటం, ప్రజల ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల యొక్క, అది కదా ప్రజాస్వామ్యం.
అవును,
కానీ ఇప్పుడు కార్పొరేట్ల చేత, కార్పొరేట్ల కొరకు, కార్పొరేట్ల యొక్క అవుతున్నప్పుడు భారతదేశంలో కూడా కార్పొరేట్లకు ఇప్పుడు కుబేరా సినిమా ఆడుతుంది.
ఎస్.
అందులో ఏమిటి, అక్కడ సముద్రంలో చమురు పడితే చమురు పడింది అన్న రహస్యాన్ని దాచిపెట్టి అది ప్రైవేట్ పరం చేస్తుంది ప్రభుత్వం. అంటే ఈ విధంగా వనరులు కానీ అనేక వ్యవస్థలు కానీ ఆఖరికి న్యాయ వ్యవస్థను కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తున్న ఈ పరిస్థితి ప్రజల ప్రయోజనాలకు, ప్రజల తీర్పులకు అనుగుణంగా పనిచేయటం లేదు. అందువల్ల ఇది ప్రజాస్వామ్యానికి అతిపెద్ద ప్రమాదం. ప్రజాస్వామ్యానికి అంటే చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా అందరి అభిప్రాయం సమానంగా అమలు జరగాలి ఒకసారి ఎన్నికలు అయ్యాక.
ఎస్.
కానీ భారతదేశంలో ఇప్పుడు అధిక మత ఎక్కువ మతం ఫలానాది కాబట్టి ఈ మతం మాటే చెల్లాలి అనేది కూడా జరుగుతుంది. ఇది కూడా ప్రజాస్వామ్య సూత్రం కాదు. And last but not least, రాష్ట్రాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిస్తే భారతదేశం.
Yes.
వింధ్య, హిమాచల్, ఇదే పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కల, వంగ అని జాతీయ గీతంలోనే ఉంది. ఈ రాష్ట్రాలకు ఏం లేదు, కేంద్రం నుంచి మోదీ చెప్పిందే అంటున్నారు.
ఏ
కాబట్టి రాష్ట్రాల హక్కులు, ఇతర ప్రజల యొక్క హక్కులు ఇవన్నీ హరించబడడం వల్ల ఇక్కడ ప్రమాదం చాలా తీవ్రంగా ఉంది.
ఉన్నట్లు.
ఇవన్నీ కాక నెత్తి మీద ట్రంప్ లాంటి వాళ్ళు అమెరికా కూడా ఆడుతుంది.
ఎస్.
అందువల్ల ఇది పెద్ద ప్రమాదం.
ఇప్పుడు అట్లనే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ చూసినట్లయితే మొన్నటిదాకా జగన్ పరిపాలన అన్నారు, ఇప్పుడు వేరే టీడీపీ వచ్చింది, అట్లనే జనసేన వచ్చింది. అధికార పార్టీ ఏదో తెలియదు, ప్రతిపక్షం ఏదో తెలియదు. అసలు ఇట్లా అధికార పార్టీ వేరుగా ప్రతిపక్షం వేరుగా ఉండే పార్టీల్ని మనం చూసాం. ఒకే అసెంబ్లీలో ఇట్లా ఒకే పార్టీగా ఉన్నప్పుడు దాన్ని ఎలా చూడాలి?
అంటే మీరు అనేది వీళ్ళు వీళ్ళు ఉభయలు బీజేపీని బలపరుస్తున్నారు అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం.
బీజేపీని బల బలపరుస్తున్నాయి.
ఇందులో కూడా చిన్న తేడా ఉంది. ఒకరేమో అసలు బీజేపీతో జట్టు కట్టి కూటమిలో ఉన్నారు. రెండో వాళ్ళేమో బీజేపీతో మంచిగా ఉంటూ విమర్శించకుండా ఉన్నారు, వాళ్ళ అధికారంలో ఉన్నారు గతంలో. పాలక పార్టీలు అనేవి వాళ్ళు పోయి వీళ్ళు వచ్చిన పెద్ద ప్రత్యేకమైనటువంటిది వాళ్ళ విధానాల్లో వాగ్దానాల్లో తేడాలు తప్ప ఇప్పుడు హోరాహోరీ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. దుర్భాషలు, తిట్లు, ఉద్రిక్తతలు, కేసులు ఇవే నడుస్తున్నాయి. రెడ్ బుక్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా రాజ్యాంగం అనే బుక్ ఒకటే ఉంటుంది, కానీ రెడ్ బుక్, బ్లూ బుక్, ఇలా తెలంగాణలోకి వస్తే పింక్ బుక్, ఇన్ని బుక్లు ఉండే అవకాశమే లేదు.
అంతే.
రాజ్యాంగం ప్రకారం వెళ్తే మంచిది. కానీ మూడోది, బీజేపీ జాతీయ స్థాయిలో ఇవన్నీ సాగిస్తున్నటువంటి ఆ పార్టీని ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గంలో కూర్చోబెట్టి మోదీని రోజు, నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఏడాది పాలన అప్పుడు కూడా డబుల్ ఇంజన్ సర్కారు కాబట్టి మేము అన్ని ఏం చేశారు వాళ్ళు ఇంతవరకు? ఏ ట్రబుల్ ఇంజన్ తప్పితే డబుల్ ఇంజన్ వాళ్ళ వల్ల వచ్చింది ఏం లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి కేంద్రం నుంచి రాష్ట్రం తరఫున అందరూ కలిసి అడిగితే ఏదన్నా కొంచెం తెచ్చుకుంటే రాష్ట్రం అభివృద్ధికి దోహదం తప్ప ఇప్పటివరకు అదేం జరగడం లేదు. అదనంగా మత రాజకీయాలు, సనాతనం అని ఒకటి, చెగువేరా నుంచి జ్యోతిబా పూలే నుంచి పవన్ కళ్యాణ్ సనాతనం అని నిన్న అయితే మా తమిళనాడు వెళ్ళి అక్కడ మురుగన్ దగ్గర వీర మురుగన్ లాగా ఈయన అవతారం ఎత్తి మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు సవాల్ చేస్తున్నారు వచ్చి చెన్నైలో పోటీ చేసి చూద్దామని.
అవును.
కాబట్టి ఇవన్నీ ఏదో మనుగడ కోసం సాగించే అవకాశవాద పోకడలు ఎక్కువగా ఉన్నాయి. రెండవది, ఆ మత రాజకీయాలు ఇక్కడ దక్షిణ భారతంలో కొంత హేతువాదం అనండి, కొంత మానవీయత, అభ్యుదయ స్పర్శ ఇవన్నీ ఎక్కువ. వాటిని కాస్త భంగపరిచి ఆ సనాతనాన్ని తెచ్చి రుద్దడం అనేది, లేదా మత రాజకీయాలు తెచ్చి రుద్దడం అనేది అతిపెద్ద ప్రమాదంగా ఉంది. దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం.
అట్లనే మీరు ఇప్పుడు తెలంగాణలో కూడా రాజకీయాలు చూస్తున్నారు కదా, ఇక్కడ ఎటువైపు ప్రయాణం చేస్తున్నాయి, మీ పరిశీలన ఏంటి?
తెలంగాణ రాజకీయాల్లో అయితే బీఆర్ఎస్ ప్రధాన పార్టీగా ఉండి పదేళ్ళు ఉండి ఓడిపోయింది. కానీ వాళ్ళ గమ్యం వాళ్ళకే అర్థం కావట్లేదు. అధినేత కుమార్తె అయిన కవిత మా నాన్న బీజేపీతో మంచిగా ఉన్నాడని ఆమె ఆరోపిస్తున్నారు. ఆమె ఇప్పుడు ఏదో కార్యాచరణ అంటున్నారు, కానీ ఆమె కూడా బీజేపీ మీద విధానపరంగా పెద్ద ఏమి చేస్తున్నదేమీ లేదు. తెలంగాణలో కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఒకటి ఒకరినొకరు అనుకోవటం చేస్తున్నంతగా బీజేపీ మీద కేంద్రంలో ఉండి రాష్ట్రానికి రావాల్సినవి నిరాకరిస్తున్న పార్టీ మీద వాళ్ళ ఫోకస్ లేదు. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీ మీద కొంతకాలం కేసీఆర్ చాలా తీవ్ర విమర్శలు చేశాక హఠాత్తుగా ఆయన స్వరం మార్చారు, గొంతు మార్చారు. మార్చిన తర్వాత ఎటుపోతున్నారో ఆ సందేహం ఆయన కుటుంబ సభ్యులకు, పార్టీ సభ్యులకు అందరికీ వస్తూ ఉంది. దాన్ని కావాలని ఆయన దాటవేస్తూ ఉన్నారు. సో ఆ ప్రశ్నకు ఆయన సమాధానం ఇవ్వనంత వరకు బీఆర్ఎస్ యొక్క విశ్వసనీయత అనేది ప్రశ్నార్థకమవుతుంది. అధికారంలో ఉన్న పార్టీగా రేవంత్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీ అయినా తాము ప్రజలకు చేసిన వాగ్దానాలు సక్రమంగా, సకాలంలో, సంపూర్ణంగా, సంపూర్ణంగా అన్నది కూడా ముఖ్యం, అమలు చేయకపోతే వాళ్ళ మీద కూడా అసంతృప్తి పెరుగుతుంది.
ఎస్.
అంటే సాహిత్య రంగంలో విశేషంగా కృషి చేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రత్యామ్నాయ సంస్కృతిలో భాగంగా మీరు ఆ సాహిత్య ప్రస్థానం అనేది ఎట్లా ఇప్పుడు ఎటువంటి
చాలా కాలంగా అంటే ప్రత్యామ్నాయ సంస్కృతి అన్నప్పుడు సంఘాలుగా ఏర్పడి రకరకాల అనుభవాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఒక ఇరవై పాతికేళ్ల కిందట దీన్ని మేము మళ్ళీ ప్రజానాట్య మండలి వీళ్ళతో కలిసి సాహిత్యశాలలు, జనకవనాలు ఇలాంటి కొత్త కాన్సెప్ట్స్ కూడా తీసుకొచ్చి ఇవన్నీ చేసాం. దీనివల్ల ఇప్పుడు ప్రముఖంగా కనిపిస్తున్న వినిపిస్తున్న చాలామంది ఈ వేదికల్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళ ఈ పత్రికల్లోంచి దాన్ని తప్పకుండా ఆస్వాదిస్తున్నాము, ప్రోత్సహిస్తున్నాము. కానీ అదే సమయంలో సోషల్ మీడియా అనేది విస్తరించిన తర్వాత ప్రతి మొబైల్ ఫోను కూడా ఒక వార్తా ప్రసార సాధనంగా, ఒక స్వంత సృజనకు ఒక సాధనంగా మారిన తర్వాత ఈ పరిస్థితి వేగంగా మారుతూ ఉంది. కాబట్టి ఇలాంటి సమయంలో ఒక నిజమైన విషయం, ఒక చైతన్యవంతమైన విషయం ప్రజలకు చేరే లోపల పదివేల రకాలైనటువంటి వక్రీకరణలు తయారవుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో ప్రత్యామ్నాయ సంస్కృతి కోరుకునే వాళ్ళు రెండు చేయాల్సి ఉంటుంది. ఒకటి, ఖచ్చితంగా ప్రజలను కలుపుకొని రావటం, ప్రజలను ఆకట్టుకోవటం అన్నది వాళ్ళ ఏకైక ప్రధాన లక్ష్యంగా ఉండాలి. రెండవది, ఇప్పుడు పనిచేస్తున్న దానికంటే మరీ ఎంతో శక్తివంతంగా, ఎంతో ఎన్నో కోణాల్లో సమర్థంగా పదునుగా చేస్తే తప్ప ఈ దీన్ని పాటించడంలో వెనకబడిపోయే ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. ఎందువల్లంటే ప్రతి వాళ్ళను కొనుగోలు చేసి ఇప్పుడు అసలు తెలుగు సినిమా అనేది లేకుండా పాన్ ఇండియా అంటున్నారు అనుకోండి. పాన్ ఇండియా అంటే అర్థం ఏంటి? అన్ని భాషలు దేశం అంతా అన్నీ ఒకరే ఎలాగో తీయలేరు. కానీ ఆ క్రమంలో జరిగేది ఏంటంటే స్థానిక ప్రజా సంస్కృతి, ఆయా రాష్ట్రాల యొక్క ప్రత్యేకతలు అవన్నీ కాస్త మరుగున పడిపోయేటటువంటి ఒక ప్రమాదం ఉంటుంది. పైగా మీరు పాన్ ఇండియాగా తీయాలన్నప్పుడు దానికోసం వందల కోట్లు, వేల కోట్లు ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టినా మళ్ళీ తిరిగి రాబట్టుకోవాలి రాబట్టుకోవాలి కాబట్టి మీరు మరింత వ్యాపారాత్మకంగా వెళ్ళాలి. కాబట్టి ఈ క్రమంలో జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు అసలు తెలుగులో ఉదాహరణకు సినిమా తీస్తే అది ఏదో ఒక విధంగా మూఢనమ్మకం, ఏదో ఒక అశ్వత్థామ రావాలి, శ్రీకృష్ణ పరమాత్మ అన్న కనపడాలి, లేకపోతే అది జరగదు అనేది ఒక వ్యాపార సూత్రంగా ఇది తయారైంది. అదే మీరు సోషల్ మీడియాలోకి వస్తే బూత్ కానీ లేకపోతే వివాదం కానీ ఎవరినైనా తిట్టడం కానీ చేయకపోతే ఎవరు చూడరు అని. సో ఇవి ఒక విధంగా వక్ర మార్గాలను, కలుషితమైనటువంటి భావాలను, పక్కదోవ పట్టించే అంశాలను వీటి ద్వారా రుద్దుతున్నారు. మంచి జరిగి మరింత మందికి విస్తరించి ఆరోగ్యకరమైన సృజనాత్మకతను ప్రోత్సహించే బదులు వక్ర మార్గం పట్టించడం జరుగుతుంది. ఇక్కడ మనం హంస కదా పాలు నీళ్లు వేరు చేస్తుంది అన్నట్టుగా వాటిని అందరికీ చేర్చేటటువంటి పని ఏమో చేయాలి. ఆ క్రమంలో వస్తున్నటువంటి అవలక్షణలను పక్కకు నెట్టాలి, దానికోసం కేంద్రీకరించాలి.
ఈరోజు మన స్టూడియోకి వచ్చి అనేక అంశాలు ఒకేసారి కొద్ది టైంలోనే మనకి ఇచ్చిన రవి గారికి మనం ధన్యవాదాలు. రవి గారు, thank you అండి.
నమస్తే.